అధికారం పోయిందనేటువంటి విషయం కూడా ఇంకా తెలియకుండా అధికార మదంతో కారుకూతలు కూస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్కాయిగాడిగా గుర్తింపబడినటువంటి నాగార్జున యాదవ్ అనేటువంటి దౌర్భాగ్యుడిపై సంచలనమైనటువంటి కేసు నమోదైంది. ఆ దౌర్భాగ్యుడి అరెస్టుకి రంగం సిద్ధమైపోయింది. వాడి అరెస్టు తర్వాత వాడి తుత్తర తీరే విధంగా వాయించడానికి సర్వం సిద్ధమైనట్టుగా తెలుస్తా ఉంది. అసలు ఈ అక్కాయి నాగార్జున యాదవ్ గాడి మీద ఎందుకు కేసు నమోదైంది, ఏంటా కథ అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే నాగార్జున యాదవ్ అనేటువంటి లత్కోర్ నా కొడుకు గురించి ఇట్లాంటి ఎదవలకి చెప్పులతో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళ తుత్తర తీరాల్సినటువంటి సమ అవసరం ఉంది. ఎందుకంటే వీడి అధికార మతం అహంకారం ఏ స్థాయిలో ఉందంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా ఉన్నారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు. అయితే ఈ నా కొడుకు నిన్న సాక్షి అనేటువంటి హక్కుపక్షిలో కొమ్మినేని గారు అనేటువంటి ఒక లోఫర్ గాడిని పక్కన పెట్టుకొని ఆ కొమ్మినాయుడు కొమ్మినేని గారితో ఒక పనికిమాలినటువంటి కొసిరేపించుకొని సిగ్గులేనటువంటి ఎదో మాట్లాడేటువంటి కారుకూతలు ఇద్దరు సీఎంలను ఉద్దేశించి పరిధి దాటి నా కొడుకు మాట్లాడుతుండటంతో వీడి మీద సంచలనమైనటువంటి కేసు అటు తెలంగాణలో నమోదైంది, ఇటు ఆంధ్రాలో నమోదైంది. వీడు చంద్రబాబు నాయుడు గారిని అన్నటువంటి మాటలు ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడిని ఒకసారి వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టాడు, ఈసారి చంద్రబాబు నాయుడిని వదిలిపెట్టడు అని అంటే ఈ నా కొడుకు ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు గారిని చంపివేస్తాము అని. ఏరా నా కొడకల్లారా, అధికారం పోతే నెల రోజులు కూడా గడపలేకపోతా ఉన్నారా మీరు? ఇన్నాళ్ళు మీ అరాచకాలు చేశారు కాబట్టి ఇంకా మీ ప్రభుత్వం ఉందనుకొని అక్రమ కేసులు పెట్టడమో, దాడు దాడులు చేయటమో, చంపివేయటం అనేటువంటి సంస్కృతి. నా కొడకల్లారా, చంద్రబాబు నాయుడు గారంటే మీరేమన్నా మీ ఇంట్లో మీ బాబాయిని వేసేసుకున్నా వేసేసుకోవడం అనుకుంటున్నారా? నాకు అర్థం కావట్లా. ఎంత సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నావురా అంటే వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టడు అంటే రే నా కొడకల్లారా, తిరుమలని భ్రష్టు పట్టించి ఈ రాష్ట్రంలో ప్రజల్ని హింసించినటువంటి మిమ్మల్ని మరి ఏ దేవుడు వదిలిపెట్టాలరా? దేవుడు కదరా. మీరు మీ అమ్మకి అబ్బలకి పుట్టుంటే నాగార్జున యాదవ్, రే నాగార్జున యాదవ్, నువ్వు నీ అమ్మకి అబ్బకి సక్రమంగా పుట్టుంటే కొడక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్ల మీద స్వేచ్ఛగా తిరుగు. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని ప్రజల్లోకి స్వేచ్ఛగా రమ్మను. సిగ్గులేనోడా, ఏం బతుకులు బతుకుతున్నారా మీరు? చంద్రబాబు నాయుడు గారు చావు కోరుకుంటున్నారా అంటే అధికారం లేకపోతే ఇంత దిగజారుతారా? పూ, ఏం బతుకులరా మీ? మిమ్మల్ని మాట్లాడాలంటేనే మేము సిగ్గుపడాల్సి వస్తా ఉంది. అంటే మీలాంటి వాళ్ళకి మంచిగా సమాధానం చెప్తే అర్థం కాదు. ఏం బతుకు ఆ ఏంట్రా నా కొడక రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఏం మాట్లాడతావు? ఏదేదో మాట్లాడుతావు, కారు కూతలకు వస్తావు. అతనేదో దొరికిపోయాడు, అతను అలాగా, అతను ఎలాగా, అతను సంచులు మోసాడు, ఇంకోటి మోసాడంటావు. మీ బతుకేంట్రా? నీ జగన్మోహన్ రెడ్డి బతుకేంట్రా? రెండు వేల నాలుగు నాటికి ఆస్తులు అమ్ముకునేటువంటి బతుకులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కేవలం ఐదు సంవత్సరాల కాలంలో అరవై ఏడు సొంత కంపెనీలు పెడతాడ్రా. ఎట్ట పెట్టాడ్రా? వాళ్ళు ఉన్నటువంటి వ్యాపారస్తుడు మరి గత పదిహేను ఏళ్ళుగా ఏమైపోయాడ్రా? మళ్ళీ ఈ మధ్యకాలంలో వాడు వ్యాపారాలు చేయలేకపోతున్నాడే, వాడు లక్షలాది కోట్లు వేలాది కోట్లు సంపాదించలేకపోతున్నాడే. ఎక్కడికి పోయింది వాడి వ్యాపార దక్షత? అధికారంలో ఉంటే ఈ రాష్ట్రంలో మద్యం మాఫియా, ఇసుక మాఫియా, భూ మాఫియా, గంజాయి మాఫియా, డ్రగ్స్ మాఫియా, ఎర్రచందనం మాఫియా, నా కొడకల్లరా మీరు చేయనటువంటి అరాచకాలు ఏమన్నా ఈ రాష్ట్రంలో మిగిలి ఉన్నాయంటే నాకు అర్థం కావట్లా. సిగ్గులేనోడా అంటే నీకు మీ నాయకుడు దౌర్భాగ్యంగా ఓడిపోయి ప్రజలు పదకొండు సీట్లు వచ్చినా సిగ్గు రాకుండా ఇంకా మీరు మేలుకోకుండా ప్రజల్ని ఒప్పించి మెప్పించి ప్రజా సమస్యలు ఏమన్నా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొద్దామనేటువంటి ఆలోచన గాలి కుదిలేసి ఇక్కడ చంద్రబాబు నాయుడు చావాలి, అక్కడ రేవంత్ రెడ్డి పోవాలి, ఈ రెండు మీకు కావాలి. నా కొడకల్లారా ఏం కోరికలు రా ఇవి? సిగ్గులేనటువంటి కోరికలు కాదు ఇవి. ఎందుకు ఇట్లాంటి బతుకులు బతికేది? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి దౌర్భాగ్యుడిని నమ్ముకున్నటువంటి వాళ్ళ బతుకులు ఏమవుతా ఉన్నాయి ఇవాళ? ఒక్కొక్కడు జైలు పాలవుతున్నాడు, ఒక్కొక్కడు వందలాది వేలాది కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించి ప్రజల్ని హింసించి వేధించి వ్యవస్థల్ని నిర్ నిర్వీర్యం చేసి ఇవాళ తిరుమల కొండని అపవిత్రం చేసినటువంటి దౌర్భాగ్యుడు ధర్మారెడ్డి గారి బతికేంటి? వాడి మీద ఇవాళ కేసు. వాడు బెవరేజెస్ కార్పొరేషన్ ప్రజల్ని విషపూరిత మద్యంతో చంపినటువంటి దౌర్భాగ్యుడు వాసుదేవరెడ్డి గారు, వాడి మీద ఇవాళ కేసు. అంటే మీరు తప్పుడు పనులు చేసిన కొడకల్లారా, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే ఎన్నికల్లో గెలవచ్చు అనేటువంటి కుట్రతో మహానాయకుడు నలభై ఐదు సంవత్సరాలు మచ్చలేనటువంటి వ్యక్తి మీద మీరు అవినీతి జరగనటువంటి అంశంలో ఆయన మీద ఒక కేసు పెట్టి అక్రమంగా ఒక్క ఆధారం బయటికి ప్రజలకు కానీ కోర్టుకు కానీ చూపించలేకుండా యాభై మూడు రోజులు ఆయన్ని రాజమండ్రి జైల్లో రిమాండ్ ఉంచగలిగారు నా కొడకల్లారా. ఈ మీరు చేసినటువంటి పాపాలకి, మీరు చేసినటువంటి తప్పులకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చావు మేము కోరుకుంటామంటారా? ఎందుకురా వాడు బతికే, వాడికి పది కూడా సీట్లు వచ్చే వాళ్ళ రేపు ఒక్కటి కూడా రాదు. వాడిని రాజకీయంగా వాడిని వాడు చేసిన తప్పులు ప్రజల్లోకి తీసుకెళ్లి వాడిని రాజకీయంగా చెప్పు దెబ్బ కొట్టించి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి అంతం మేము కోరుకుంటాం తప్ప అది కూడా ఈ రాష్ట్రం కోసమే, ప్రతిపక్షంగా ఉండకూడదని మేము కోరుకోం. కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి నికృష్టుడు, సైకోగాడు, దౌర్భాగ్యుడు, విషప్రచారాలు చేసేవాడు, ముప్పై ఐదు మంది కమ్మవాళ్ళు డిఎస్పీలుగా చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారని అబద్ధాలు చెప్పిన నా కొడుకు ఏం చేశాడు? పింకు డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని విషప్రచారం చేసింది నా కొడుకు జగన్మోహన్ రెడ్డి. నువ్వు నీలాంటి వాళ్ళంతా కూడా ఏరా అకాయగా ఏంట్రా నువ్వు మగాడివైతే రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయి, రాజకీయం మాట్లాడు. ఈ ప్రభుత్వం ఏదైనా విధానపరమైనటువంటి తప్పులు చేస్తే వాటి మీద ఎత్తి చూపు సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా, గర్వంగా. ఎందుకంటే ఎవరు దేవుడు కాదన్ని కరెక్ట్ చేయటానికి. కానీ నీకు ఇవాళ సిగ్గు లేకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి చావు గురించి మాట్లాడతావా? లుచ్చా నా కొడుకు ఏం బతుకురా ఇది? జగన్మోహన్ రెడ్డి అనేవాడు చావాలని కోరుకోవాడు బతికే ఉండాలి, కానీ వాడు ప్రజలు ఇచ్చేటువంటి తీర్పులతో వాడు కుంగి కుసించిపోవాలని కోరుకుంటామంతే. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఈ దౌర్భాగ్యుడు నాగార్జున యాదవ్ మీద కేసు నమోదు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి మీద, వీడు కారు కూతలు కూసినందుకు. ఒక్క నాగార్జున యాదవ్ మీదే కాదు, సాక్షిలో కొమ్మినేని గాడి మీద కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాడు కావాలని ఇట్లాంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి కారు కూతలు కూపిస్తాడు. తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డిని కారు కూతలు కూసినందుకు తెలంగాణలో కూడా ఈ నాగార్జున యాదవ్ గాడి మీద కేసు నమోదు అయింది. ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం వాళ్ళు ముందు అరెస్ట్ చేస్తారు, ఏ రాష్ట్రం వాళ్ళు ఈ నాగార్జున యాదవ్ గాడి తొత్తర తీరుస్తారని ప్రజలందరూ వేచి చూస్తా ఉన్నారు.